Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 17వ వచనం. ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారికందరికీ భయము కలిగెను. కనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, shalom, Maranatha. మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ విశేష వీక్షకులైన, శ్రేష్ఠ వీక్షకులైన మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, అందరినీ ఒకేసారి కలుసుకుంటామని కాదు, కలుసుకోవడానికి, కలుసుకున్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. మీకు ఎటువంటి ఫీలింగ్ ఉందో లేదో మరి నాకు తెలియదు, కానీ కలుసుకున్నట్టుగా ఉన్నటువంటి ఈ ఫీలింగ్. మాట్లాడుతున్నాను కాబట్టి నేను నా కోసం నేను మాట్లాడడం లేదు, దేవుడు మాట్లాడిస్తున్నాడు. కాబట్టి ఎవరో ఒకరు వింటారు, అది మాత్రం పక్కా. అలా వింటున్నప్పుడు వారిని ఉద్దేశించి వారు నా ముందు, వాళ్ళు స్త్రీయో పురుషో ఎవరో మరి మనకు తెలియదు, ఇక్కడో అక్కడో ఎక్కడో మరి మనకు తెలియదు. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ఇప్పుడు కాకపోయినా రేపైనా ఎల్లుండైనా వచ్చే సంవత్సరం అయినా కొంతమంది చూస్తారు, చూసే అవకాశాలు ఉన్నాయి. వీటిలో నుంచి మనం ఎడిట్ చేయలేము, అప్డేట్ చేయలేము. అనగా స్టూడియోలో రికార్డ్ అయిన వాటిని ఎడిట్ చేయలేని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. రాబోయే రోజుల్లో వాక్యంలో నుంచి మనం ఏం ఎడిట్ చేయగలుగుతున్నాం? ఏం చేయలేదు, చేయకూడదు.
ఇప్పటికే మహమ్మదీ సోదరుని కనుక్కుంటే లేదు మాకు ఓల్డ్ బైబిల్ తీసుకుని రండి, ఓల్డ్ బైబిల్ ఇవ్వండి అన్నారు. నేను ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం మైసూర్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తికి సువార్త చెప్తూ ఉన్నప్పుడు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను, ఓల్డ్ బైబిల్ తీసుకుని రండి అంటున్నారు. నీకెందుకండి ఓల్డ్ బైబిల్ ఎందుకండి, నేను కొత్త బైబిల్ ఇస్తానంటున్నాను. లేదు అతనేమో ఓల్డ్ బైబిల్ కావాలంటున్నాడు. తర్వాత అర్థమైన విషయం ఓల్డ్ ఎడిషన్స్ అనే ఉద్దేశంతో అతను మాట్లాడుతున్నాడని, మోడర్న్ ఎడిషన్స్లో లేకపోతే ఆధునిక ప్రచురణలో కొద్దిగా వేరే విషయాలు యాడ్ చేశారని ఇలాగా చెప్పుకుంటూ వచ్చారు. ఓల్డ్ బైబిల్ అన్న ఉద్దేశం. దేవుని స్తోత్రం. కాబట్టి మీరు ఈ వాక్యాలు వినడానికి ఇక్కడికి వచ్చారు, మీ టైం వేస్ట్ కాదు. వేస్ట్ అయినట్టు మీకు అనిపించవచ్చేమో, ఇది ఇన్వెస్ట్మెంట్. దేవుని వాక్యం విన్నారు, దానివల్ల వచ్చే నష్టమే లేదు. ఒకవేళ ఒక మంచి పాట అనేది పెట్టలేని పరిస్థితి. మీ పిల్లలు ఇప్పుడే స్కూల్స్ వెళ్ళలేవు, ఇంచుమించు స్కూల్స్ లేవు కాబట్టి 9 దాకో 10 దాకో నిద్రపోతున్నారు అనుకోండి, శాంతి టీవీలో వచ్చేటువంటి మన ఆయన హెచ్చవలసినది కార్యక్రమం మిస్ అయిపోతారు. కాబట్టి కార్యక్రమాన్ని ఒకవేళ ఉదయము చూడలేనప్పుడు సాయంకాలం 4 నుంచి 4:30 దాకా, 4 to 4:30, ఒక శనివారం మాత్రం 3:30 నుంచి 4 వరకు ప్రసారమయ్యేటువంటి కార్యక్రమాన్ని మీరు మీ పిల్లలు కలిసి చూడొచ్చు. ఇది ఫ్యామిలీ ప్రోగ్రామ్. దీంట్లో అభ్యంతరకరమైనటువంటి ఏవి లౌకికమైన విషయాలు కాదు, ఆత్మ సంబంధమైన విషయాలు, ఏదో రాజకీయ విశ్లేషణ కాదు, లేకపోతే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు కాదు. ఇక్కడ ఆత్మ సంబంధమైన విషయాలు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి టాపిక్ను గురించి మాట్లాడుకున్నాం. దాని గురించి దాంట్లో వచ్చి కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అవి కొద్ది రిమైండ్ చేస్తాను. దానికి ముందుగా నా దగ్గర ఒక పుస్తకం ఉంది. దాని పేరు యవన ప్రాయము విలువైనది. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దైవజనులు పాస్టర్ శానం సుధాకర్ గారు లేకపోతే రాజ్కుమార్ గారు వారు రాసినటువంటి పుస్తకం. దీని వెల 50 రూపాయలు మాత్రమే. ఇది నా చేతిలో ఉన్నది 8th edition, అనగా 8వ ముద్రణ. మొట్టమొదటి ముద్రణ 2006లో జరిగింది. అనగా 18 సంవత్సరాల్లో ఇంచుమించు ఇన్ని 7-8 ముద్రలు అయిపోయినాయి. అనగా 8,000 పుస్తకాల దాకా వేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ పుస్తకంలో చాలా చక్కటి విషయాలు ఉన్నాయి. పేజీలు సుమారు 96 పేజీలు ఉన్నాయి. స్పందన ఆఫ్సెట్ ప్రింటర్స్ విజయవాడ వాళ్ళు పబ్లిష్ చేసింది. ఈ ప్రతులకు మీరు ఏంజెలా అభిషేక angelabisheka.sisters@gmail.com అనేటువంటి ఆ ఈమెయిల్ ద్వారానే వీళ్ళు మీరు సంప్రదించవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. ఓ మంచి పుస్తకం. ఇందులో నేను కాస్త చదివాను, మంచి పుస్తకంగా అనిపించింది. ఇంచుమించు 10-11 చాప్టర్స్ ఉన్నాయి. ఆలోచించండి అనేది మొట్టమొదటి చాప్టర్, తర్వాత యోసేపును గురించి, తర్వాత సంసోను గురించి, తర్వాత అబ్షాలోము గురించి, తర్వాత ఎస్తేరు గురించి, తర్వాత యూదా ఇస్కరియోతు గురించి, తర్వాత తిమోతి గురించి, తర్వాత కాస్త బ్యాక్గ్రౌండ్ లాగా లేకపోతే కాస్త లైఫ్ స్టోరీ లాగా డేవిడ్ బ్రైనార్డ్ గారి స్టోరీ, తర్వాత యవనస్తులకు ఉండవలసినటువంటి ఆయుధాలు, వెపన్స్, వీటన్నిటి గురించి ఈ పుస్తకం రాయబడింది. దైవజనులు పాస్టర్ సుధాకర్ గారు మంచి దైవజనులు కాబట్టి అవసరమైన వారు ఈ పుస్తకాన్ని మీరు తెప్పించుకొని చదవాల్సిందిగా కోరుతున్నాం. వెల కూడా పెద్ద ఎక్కువేం కాదు. 96 పేజెస్ పుస్తకాన్ని కొన్నిసార్లు ఏ 100 రూపాయలకు 120 రూపాయలకు అమ్మేవాళ్ళు ఉన్నారు. అటువంటిది చాలా తక్కువ ప్రైజ్లోనే ఈ పుస్తకం మనకు యూత్కి బెనిఫిట్గా ఉంటుందని నేను భావిస్తున్నాను. సరే, దేవుని స్తోత్రం. ఈ సమయంలో నిన్న మనం ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమం మనకు తెలుసు. ఆయన హెచ్చింపబడుతూ ఉన్న సమయంలో జరిగేటువంటి విషయం కొన్ని తగ్గించబడుతుంటాయి. మనం పైకి వెళ్ళే కొద్దీ కొంతమందితో కాంటాక్ట్స్ తగ్గిపోతాయి. మనము బిజీ అయ్యే కొద్దీ ఇతరులతో ఉన్నటువంటి కాంటాక్ట్, ఖాళీగా ఉన్నప్పుడు కాంటాక్ట్ చేసినట్లుగా బిజీ అయిపోయిన తర్వాత మనం కాంటాక్ట్ చేయలేం. ఒకప్పుడు నాకు తీరిక సమయం ఉండేది. వాళ్ళ వీళ్ళకి ఫోన్ చేసి ఎలా ఉన్నారండి, బాగున్నారా, ప్రైజ్లో దేవుళ్ళు ఎదుగుతున్నారా, మీ స్థానిక సంఘ కాపరి గారు ఏం వాక్యం చెప్పారు, పరిచర్య ఎలా జరుగుతుంది, ఇవన్నీ అడుగుతున్నాం. ఇప్పుడు అంత పరిస్థితి రావడం లేదు. 4 విషయాలు నేను మీకు తెలియజేశాను.
ఒకరు రైజ్ అవుతున్నప్పుడు ఒకరు డౌన్ అవుతారు. అనగా ఒకరిని డౌన్ చేసి వారి మీద రైజ్ అవుతారని కాదు. యోహాను డౌన్ అయ్యాడు. యోహానుకు ఎక్కడ తగ్గాలో తెలుసు, యేసు కూడా ఎక్కడ తగ్గాలో తెలుసు. పస్కా విందు ఆరగించుకునే సమయంలో అందరూ కాళ్ళు చాపి ఎదురు చూస్తున్నారు, ఎవరొస్తారు మా కాళ్ళు కడిగి తుడిచి ఏమో. అందరూ ఎవరో ఒకరు రావాలని ఎదురు చూస్తున్నారు. కానీ ఎవరూ రావాల్సిన అవసరం లేదు, నేనున్నాను అని ఆయన లేచి ఆయన ఇలాగా కాళ్ళు కడగడం ఆరంభించాడు. అనారోగ్యం అనగా సిక్నెస్, ఆరోగ్యము లేని స్థితి. ఎఫెసీలో ఉన్నటువంటి అనారోగ్యాలు, రోగాలు, రకరకాల రోగాలు, చాంద్ర రోగం, మూర్ఛ రోగం, కుష్ఠరోగం, మానసికమైన రోగాలు, ఆత్మీయమైన రోగాలు, ఇవన్నీ తొలగిపోవాలి. ఆరోగ్యకరమైనటువంటి ఆసియా అనేటువంటి ఆ అద్భుతమైన లక్ష్యం, దాంతో ఆ విజన్ని పట్టుకొని తిరుగుతున్నారు ఆయన. దేవుని స్తోత్రం. రెండోది అపవిత్రమైన లిటరేచర్. తగ్గవలసి ఉన్నది తగ్గి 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 లేకుండా పోతుంది, తగ్గి తగ్గి కనిపించకుండా పోతుంది. తగ్గకుండా ఉన్నప్పుడు ఒక్కసారి అకస్మాత్తుగా కనిపించకుండా పోతుందని కాదు. ఒక మనిషి రోగం వచ్చి బలహీనత గురై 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 అలాగా ఒకరోజు చనిపోతాడు. ఉదాహరణకు మంత్లీ వన్స్ ఉన్నటువంటి డయాలసిస్ ఒకసారి మెల్లగా ఆ డయాలసిస్ చేసేటువంటి టైం తగ్గిపోతుంటుంది. వారానికి ఒకసారి అవుతుంది డయాలసిస్. పోనీలు అనుకుంటాం, క్రమంగా వారానికి 2 సార్లు డయాలసిస్ చేయాల్సి వస్తుంది, 3 సార్లు డయాలసిస్ చేయాల్సి వస్తుంది. చివరిగా ఆ వ్యక్తి చనిపోవడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి జరిగి తగ్గి తగ్గి లేకుండా పోతాము, కనిపించకుండా పోతాము, దాని ఉనికి అది కోల్పోతుంది. అనారోగ్యము, అపవిత్రత తగ్గాలి, తగ్గవలసి ఉన్నది, మనం తగ్గించాలి, తగ్గించుకోవాలి మన జీవితంలో. తర్వాత అల్లరి. ఆ దినములలో లేకపోతే ఆ కాలములో జరుగుతున్న విషయం ఏంటంటే, క్రీస్తు మార్గమును గురించిన అల్లరి పెరిగింది, ఎక్కువైంది, అల్లరి ఏర్పడింది, అల్లరి కలిగాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇంకా వాళ్ళు ఆరాధిస్తున్నట్టే అభిమానిస్తున్నటువంటి, ఆకాశం నుంచి ఊడిపడింది అని చెప్పబడినటువంటి, ఆరాధనకు యోగ్యురాలు అని చెప్పబడినటువంటి వాళ్ళ అభిమాన దేవత తగ్గవలసినది. కొంతమందికి వారి బాహుబలమే దేవతట, కొంతమందికి వారి కడుపే దేవుడట. అంటే దేవత దేవుడు, ఈ కడుపు దేవుడు, ఈ భుజబలము దేవుడు, అనగా కండబలం దేవుడు, గుండె బలం దేవుడు. ఈ దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు అదృశ్యం కావాలి, తగ్గించబడాలి. తొలగిపోవునేమో అని, తొలగిపోవునేమో అని కాదండి, తొలగించబడింది అప్పటికే. కారణం ఏంటంటే అనేకులను తిప్పి ఉన్నాడు కదా. ఎఫెసీలో మాత్రమే కాదు కదా, ఆసియా అన్నంతటా ఆయన చేశాడు కాబట్టి తొలగిపోతుంది, తగ్గిపోతుంది స్లోగా స్లోగా. ఇలాగైతే మనం కంప్లీట్గా జీరోలోకి రావాల్సి వస్తుంది. ఇలాగైతే మనం ఏమి లేకుండా పోవాల్సి వస్తుంది, తగ్గించబడాల్సి వస్తుంది, తగ్గిపోతాం మనం, మన స్ట్రెంత్ తగ్గిపోతుంది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకున్నారు. అన్యాగ్ని అనగా, అన్యాగ్ని అంటే అగ్ని ఉందని కాదు అక్కడ, అర్తమీస్ అనేటువంటి ఆ రిలీజియస్ నేచర్, రిలీజియస్నెస్, అర్తమీదేవి పేరుతో జరుగుతున్నటువంటి భక్తి కార్యకలాపాలు ఇవన్నీ స్తోత్రం తగ్గించబడాలి. ఆయన హెచ్చించబడాలి, అనారోగ్యం తగ్గించబడాలి. ఆయన హెచ్చించబడాలి, అపవిత్రమైన సాహిత్యం తగ్గించబడాలి. ఆయన హెచ్చించబడాలి, అల్లరి తగ్గించబడాలి. ఆయన హెచ్చించబడాల్సింది, he must increase and Artemis should decrease. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా మనం అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 17వ వచనంలోంచి మనం ఆలోచించబోతున్నాం. కాకపోతే టైటిల్ కాస్త మార్పు. ఏంటి అంటే, అన్ని చోట్ల ఆయన హెచ్చవలసి ఉన్నది. నిన్నటి ఎపిసోడ్లో ఆయన హెచ్చవలసి ఉన్నదని, ఇప్పుడు అన్ని చోట్ల, in all places, in every place he should increase, he should be increased. Everywhere the people should increase him, people should glorify him, praise him, honour him, respect him. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఒక 5 విషయాలు లేకపోతే 5 స్థలాల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ 5 స్థలాల్లో ఆయన హెచ్చించబడ్డాడు. ఒక స్థలములో హెచ్చించబడ్డవాడు మరొక స్థలములో కూడా హెచ్చించబడతాడు, తప్పేముంది? హెచ్చించబడగలడు. చూడుడి, లేకపోతే ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకోండి. దేవుడు చెప్పిన మాట, నేనే దేవుడని తెలుసుకోండి. నేను అన్యజనుల మధ్యలో మహోన్నతుణ్ణి అవుతాను, మహా ఉన్నతుణ్ణి అవుతాను. స్తోత్రం. I would be glorified among the Gentiles. అన్ని జనుల మధ్యలో. దేవుని స్తోత్రం. చదువుదాం మూలవాక్యం, మరలా ఒకసారి చదువుకుందాం.
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారందరికీ భయం కలిగెను. కనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను.
All of the people in Ephesus were awestruck, both Jews and non-Jews, when they heard about what had happened. వాళ్ళు వీళ్ళని కనుక్కొని ఈ రోజుల్లో లాగా యూట్యూబ్ లేదా వాట్సాప్ లేని రోజుల్లో అంత సమాచారం అంత శీఘ్రంగా త్వరితగతిన చేరుకోలేనటువంటి రోజుల్లో ఏదో జరిగిందని, మన పాస్టర్ గారి పిల్లలకి ఏదో జరిగిందని, ఏం లేదండి, పెద్ద విషయం కాదులేండి, వాళ్ళు ఏదో దెయ్యాలను వెలగొట్టాలని ప్రయత్నం చేశారు, వెలగొట్టారా? కొన్నింటిని వెలగొట్టారు, కానీ ఏమైంది? వెళ్ళగొట్టడం సంగతి పక్కన పెట్టండి, మీకు అర్థం కావడానికి ఒక డైలాగ్ రూపంలో చెప్తున్నాను. వెళ్ళగొట్టడం సంగతి ఏమైంది చెప్పండి. ఏముండే ఆ 5 మందిలో ఇద్దరిని ఎవడో ఒకడు దెయ్యం పట్టినోడు, దురాత్మ పట్టినోడు కింద పడేసాడట. కింద పడేసి కఠినంగా బాధాడట. ఎన్నెందుకులే బయట దాకా రానివద్దులండి, మీరు మీ మనసులో పెట్టుకోండి, నాకు ఎవరో ఒకరు చెప్పింది. ఆ తర్వాత అంతవరకే కాదండి, దేవుని స్తోత్రం, వాళ్ళు స్టోరీగా చెప్పుకుంటున్నారు. మన పాస్టర్ గారి పిల్లలకు జరిగిన దాని గురించి మనం మాట్లాడుకోవడం అంత సమంజసం కాదు కానండి. ఏం జరిగింది? స్తోత్రం. కొట్టడం, కింద పడేయడం, కొట్టడం అంతవరకే కాదు, దిగంబరులుగా మార్చేశాడంట. అనగా వాళ్ళ యొక్క దిగంబరత్వాన్ని చూడాలని, వారి దిగంబరత్వం మీద ఆసక్తి కలిగినట్టు అపవాది.
దిగంబరత్వాన్ని చూడాలనుకోవడం అవమానమే. అపవాది అలా చేశాడు. వాళ్ళు పారిపోయి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొచ్చారంటే లేకపోతే అసలు చచ్చిపోయిన వాళ్ళు. ఇప్పుడు ఆ దెయ్యం పట్టినోడు కొట్టాడని కేసు కూడా పెట్టలేము. ఎవరు అతను? హిస్టీరియా వచ్చిందండి అనో, లేకపోతే మనసు చెల్లించిందనో, మతి భ్రమించిందనో అతని మీద కేసు పెట్టినా ఏం తెలుస్తుంది? ఎట్నో వాళ్ళే బతికించాడు, అసలు యెహోవా దేవుడు బతికించు అని ఇలా మాట్లాడుకోండొచ్చు. అన్ని చోట్ల యేసునామము మహిమపరచబడాలి, అన్ని చోట్ల ఆయన హెచ్చవలసి ఉన్నది. అన్ని చోట్ల అంటే మనం అన్ని చోట్ల గురించి అపోస్తల కార్యములో అంటే అన్ని చోట్ల యూదయ, సమరయ, భూదిగంతముల వరకు అని మనం దాన్ని మాట్లాడుకోవడం లేదు. కానీ 1 19వ అధ్యాయం 17వ వచనంలో మన మూలవాక్యం అది కనుక ఒకటి ఎఫెసీలో ఆయన హెచ్చవలసి ఉన్నది. రెండోది అపోస్తల కార్యములో 18వ అధ్యాయం 10వ వచనం.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా.
దేవుడు ఇచ్చినటువంటి భరోసా, దేవుడు భక్తునికి ఇచ్చినటువంటి అభయం, దేవుడు భక్తునికి ఇచ్చినటువంటి ప్రవచనం, దేవుడు భక్తునికి ఇచ్చినటువంటి వాగ్దానం. నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు ఇక్కడే ఉండు, నీ మీదకి ఎవడు రాడు, ఒకవేళ వచ్చినా నేను చూసుకుంటాను అన్నట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి ఎఫెసీలో ఉన్నప్పుడు అక్కడ దేవుని నామం మహిమపరచబడింది. కొరింథీలో ఉన్నప్పుడు దేవుని నామం మహిమపరచబడింది. 18వ అధ్యాయంలో కూడా కొరింథీలో జరిగిన సంఘటనే. 18వ అధ్యాయం 10 దాకా ఎందుకండి? అపోస్తుల కార్యములు 19వ అధ్యాయం 21వ వచనం.
ఇలాగ జరిగిన తర్వాత పౌలు మాసిదోనియ అనే అకయ దేశముల మార్గమున వచ్చి యెరూషలేమునకు వెళ్ళవలనని మనస్సులో ఉద్దేశించిన అక్కడికి వెళ్ళిన తరువాత రోమా కూడా చూడవలనని అనుకొనెను.
దేవుని స్తోత్రం. అలా జరిగిన తర్వాత పౌలు మాసిదోనియా ఏరియా అంటే 16వ అధ్యాయం 10వ వచనంలో దర్శనం మనం మర్చిపోకూడదు. ఒక మాసిదోనియా దేశస్థుడు, లేకపోతే ఆ ప్రజలందరికీ ప్రతినిధి అయినటువంటి రిప్రజెంటేటివ్ అయినటువంటి ఒక వ్యక్తి వచ్చి, సార్ మాకు కొద్దిగా హెల్ప్ చేయండి సార్, మాకేదో ఆర్థికంగా సాయం చేయండి అని కాదు. మాసిదోనియా ప్రాంతపు అనగా మాసిదోనియాలో కూడా దేవుని నామం మహిమపరచబడాలి. అందుకని రాయబడింది కింద 22వ వచనంలో, తిమోతి ఎరస్తు అను వారిని ఇద్దరిని మాసిదోనియాకు పంపించాడు. బాబు నేను అక్కడికి వెళ్ళడం బాగుండదేమో, పని చేయండి, మీరు వెళ్ళండి, నా పేరేం పెద్ద ప్రస్తావించొద్దులేండి, తర్వాత మనం ఆలోచిద్దాంలేండి అని. యూదయాకి తిరిగి వెళ్దాం అనుకున్నప్పుడు శిష్యులు అబ్జెక్షన్ చేశారు. ప్రభు ఒకసారి ఆలోచించు, మనం పోవడం వల్ల ప్రయోజనమా, లేదా నువ్వు పోతావు, పట్టుకొని కొట్టారు, తిట్టారు.
స్తోత్రం. అని ప్రభు అన్నాడు, లేదు సరే ఒక పని చేద్దామా, మీరు వెళ్ళండి, నేను వస్తాను. నో, వెళ్తే అందరం వెళ్ళాలి, కొందరు వెళ్ళడం ఏంటి, నేను వెనకాల రావడం ఏంటి? అయ్యా పౌలు గారు, మీరు దయచేసి యెరూషలేముకి వెళ్ళొద్దండి. ఏ మిమ్మల్ని బంధిస్తారండి. ఓ దానికైనా మేము భయపడేదేం లేదండి, తెగించిన వాళ్ళం మేము. అనగా కొరింథీలోను, ఎఫెసులోను, మాసిదోనియాలోను, ఇదే 19వ అధ్యాయం 21వ వచనంలో రాయబడింది, అకయా దేశముల మార్గమునకు వచ్చి, ఒకవేళ వీలైతే అకయా కూడా వెళ్ళుండొచ్చు, వెళ్ళాలనుకుంటున్నాడు, వెళ్ళాడు లేదో మరి మనకు తెలియదు. తర్వాత యెరూషలేములోను, యెరూషలేము అంటున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం దేవాలయం అనే కాదు. యెరూషలేము అనగానే దేవాలయ ప్రక్షాళన నో. మరి యెరూషలేము అంటున్నప్పుడు మనం ఇక్కడ ఏమో అర్థం చేసుకోవాలి అపోస్తల కార్యములో. యెరూషలేము అన్నప్పుడు బహుశా మిషనరీ ప్రయాణపు ముగింపని అర్థం చేసుకోవాలి. అనగా ప్రతి చోట అండి, ఒక చోట కాదండి, అన్యజనుల చోటైనా ఆత్మీయుల చోటైనా కానీ ఏం జరగాలి? ఆయన హెచ్చవలసి ఉన్నది. నిన్న మనము ఆయన హెచ్చవలసి ఉన్నది, ఈరోజు అన్ని చోట్ల ఆయన హెచ్చవలసి ఉన్నది. అన్ని చోట్ల అంటే కొన్ని చోట్ల, కొరింథీలోను, ఎఫెసీలోను, మాసిదోనియాలోను, అకయా ప్రాంతంలోను, ఇంకా యెరూషలేములో మిషనరీ జర్నీ స్టార్ట్ చేశారు. యాంటియోక్ నుంచి మిషనరీ జర్నీ స్టార్ట్ చేసి యెరూషలేం దగ్గరికి వచ్చారు. జెరూసలేం కౌన్సిల్ని కలుసుకున్నారు, 13వ అధ్యాయం. అనగా ఈ కాంటెక్స్ట్లో యెరూషలేం వస్తున్నారు అంటే they are finishing their missionary journey అని అర్థం చేసుకోవాలి. తర్వాత 19వ అధ్యాయం 21వ వచనం. తర్వాత రోములో, అనగా రోమాను కూడా చూడాలనుకుంటున్నాడు. కారణం ఏంటి? రోమా అన్యజనుల పట్టణం, అక్కడ సువార్త ప్రకటించాలి. అక్కడ ఉన్న వాళ్ళకి, అక్కడ సంఘం స్థాపించబడింది, అక్కడ ఉన్న వాళ్ళకి సువార్త సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఏదో ఒకటి ఇవ్వాలి, ఒక ఇంపార్టేషన్ జరగాలి అక్కడ. ఇది ఆయన ఆశ. కానీ నీవు రోమాలో కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది. కష్టతరమైన ప్రదేశముల ఎదుట, ప్రదేశాల్లో అధికారుల ఎదుట, రాజుల ఎదుట నువ్వు నిలబడాల్సి ఉంది అని దేవుడు హెచ్చరించాడు. స్థలానికి అతీతమైన వాడు మన దేవుడు. ఆయన స్వర్గములో ఉన్నప్పటికీ భూమి మీద ఉన్నాడు ఆత్మస్వరూపిగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఒక విషయం నేను మీకు చెప్పి ముగిస్తాను. 19వ అధ్యాయము 22వ వచనంలో మనం దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. మాసిదోనియా అనేటువంటి ప్రదేశాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఇన్ని ప్రదేశాలలో ఆయన నామాన్ని హెచ్చించాలి. అనేక చోట్ల ఆయన నామాన్ని హెచ్చించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం 20వ అధ్యాయంలో కొన్ని విషయాలు ఆలోచిస్తే త్రోయకు వచ్చారు. వీరు ముందుగా వెళ్ళి త్రోయలో మా కొరకు కనిపెట్టుకుంటే 5వ వచనం. త్రోయకు వచ్చి అతడి వారి వద్ద 7 దినములు గడిపితిమి. తర్వాత త్రోయలోంచి బయటకు వచ్చారు. నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దు. సేవలో ఉన్నవాడికి, యేసును మహిమపరుస్తున్న వాడికి ఇంకెప్పుడు అదే తపన ఉంటుంది. ఎప్పుడు ఆయన్ని మహిమపరుద్దాం, ఆయన్నే మహిమపరుద్దాం, ఆయన అన్ని చోట్ల మహిమపరుద్దాం. యూత్ మీటింగ్లో, లేడీస్ మీటింగ్లో, లేకపోతే పెద్దోళ్ళ మీటింగ్లో, లేకపోతే గాస్పల్ మీటింగ్లో, లేకపోతే బైబిల్ స్టడీలో, లేకపోతే కనిపెట్టు కూడికలోనో, లేకపోతే సిద్ధపాటు కూడికలోనో, ఎక్కడైనా కానీ ఆయన నామాన్ని మహిమపరచాలి అనే ఆలోచన ఉంటుంది. తనను తాను మహిమపరుచుకునేవాడికి ఆ ఊరికి వెళ్ళి నన్ను నేను గొప్పగా చెప్పుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. అన్ని చోట్ల అంటున్నప్పుడు కొరింథీలోను, ఎఫెసీలోను, యెరూషలేములోను, రోమాలోను, మాసిదోనియాలోను, ఈ ప్రాంతాల్లో, ఈ 5 ప్రాంతాల్లోనే కాదు, అనేక ప్రాంతాల్లో కూడా ఆయన నామం మహిమపరచాలి, ఆయనను హెచ్చించాలి. ఆయనను హెచ్చిస్తూ తనను తాను తగ్గించుకుంటూ పౌలు ముందుకెళ్ళాడు. మనం కూడా ఆయన్ను హెచ్చిస్తూ, యేసును హెచ్చిస్తూ మనల్ని మనం తగ్గించుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.